అనంతపూర్ నగరంలో వైసీపీ ప్రభుత్వం సామాజిక సాధికార బస్సు యాత్ర అనేటువంటి పేరుతో ఈరోజు తాడపత్రి బస్టాండ్లో పెద్ద బహిరంగ సభ మాదిరిగా ఏర్పాటు చేశారు. అందుకు నిరసనగా తెలుగుదేశం పార్టీ అర్బన్ కార్యాలయం వద్ద నల్ల బెలూన్లను ఆకాశం వైపు విసిరి తెలుగుదేశం పార్టీ శ్రేణులు మేమందరూ కూడా నిరసన తెలియజేశాం. ప్రధానంగా వైసీపీ పార్టీ బీసీలకు కానివ్వండి, మైనార్టీలకు కానివ్వండి, ఎస్సీలకు కానివ్వండి, ఎస్టీలకు కానివ్వండి, ప్రతి ఒక్క సామాజిక వర్గానికి కూడా ద్రోహం చేసింది. ద్రోహం చేసి ఈరోజు ఏదో గొప్పగా మేము చేశామని చెప్పేసి ఎన్నికల ముందర మళ్ళా కొత్త పల్లవిని ఎన్నుకొని జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి పాట పాడుతున్నారు. గతంలో ఎస్సీలకు కానివ్వండి, ఎస్సీ ఎస్టీలకు కానివ్వండి, బీసీలకు కానివ్వండి యాభై శాతం సబ్సిడీతో రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమం అనేది ఆర్థికంగా ఎంతోమందికి లబ్ధి చేకూర్చింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో ఇచ్చే రుణాలు పూర్తిగా పక్కకు పెట్టేసింది. విదేశీ విద్యను పక్కన పెట్టేసింది. పెళ్లి కానుకను పక్కన పెట్టేసింది. కేవలం రాజ్యాంగం కల్పించేటువంటి రిజర్వేషన్లను కూడా పక్కన పెట్టేసేసి కేవలం నవరత్నాలు అని చెప్పేసి ఇస్తున్నారు. ఆ నవరత్నాల్లో కూడా కోతలు పెట్టి ఈ సామాజిక తరగతులకు మోసం చేసి ఈరోజు గొప్పగా చేసినాము అనేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి పద్ధతుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతున్నారు. అందుకనే మేము తెలుగుదేశం పార్టీగా ఒకటే చెప్పదలుచుకున్నాం. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఆరు వేల పైచిలుకు మందికి టిడ్కో ఇండ్లు మేము నిర్మాణం చేపడితే ఈ ప్రభుత్వం వచ్చి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు పూర్తి అవుతున్నా కూడా అందులో బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. ఆ ఇళ్ళను ఎందుకు మరి నవంబర్కి ఇస్తా, డిసెంబర్కి ఇస్తా అని చెప్పుకుంటూ పోయి కాలపరిమితి అయిపోతున్నా కూడా టిడ్కో ఇల్లు ఎందుకు ఇవ్వడం లేదో ఒకసారి ఆలోచన చేయమంటున్నాం. అదేవిధంగా నేను ఇల్లు కాదు ఊర్లను నిర్మిస్తానని చెప్పి పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు చెప్పినటువంటి ప్రభుత్వము అనంతపూర్ టౌన్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలోకి తీసుకుపోయి ఇది నీ స్థలము, ఇండ్లు కట్టిస్తామని చెప్పి ఒక్క ఇండ్లన్నా నిర్మాణం చేసినారా అని చెప్పేసి అడుగుతున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవానికి రేషన్ బియ్యం, రేషన్ కార్డు కూడా కొత్తగా ఒక్కటి కూడా ఇచ్చినటువంటి పాపాన పోలేదు. అనేక మందికి సంక్షేమంలో కోత పెట్టి ఒంటరి మహిళలు పెన్షన్లు ఆపేశారు, వృద్ధులకు పెన్షన్లు ఆపేశారు. అనేక కారణాలు, విద్యుత్ బిల్లులు ఎక్కువ ఉన్నాయని, ఈ విధంగా అందరికీ కూడా చిత్రహింసలు పెట్టినటువంటి ప్రభుత్వము వైసీపీ ప్రభుత్వము. మళ్ళా సిగ్గు లేకోకుండా ఈరోజు అదే పార్టీలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీ సోదరులందరూ కూడా అక్కడ నిలబడి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడిని నమ్మకూడదంట. అంటే చంద్రబాబు నాయుడు ఇవన్నీ ఇచ్చినాడు కాబట్టి నమ్మకూడదా? అంటే మీరందరూ కూడా ఊచకోతలు కోసి కబ్జాలు చేస్తా అంటే మిమ్మల్ని నమ్మాలా? ఏం మాట్లాడుతున్నారో ఒకసారి వైసీపీ నాయకులు అర్థం చేసుకోవాలా. అందుకనే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా మీలాంటి పగటి వేషగాలని అందరూ కూడా గమనించారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయ డంకా మోగిస్తుందని చెప్పి తెలియపరుస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ పార్టీకి ఇవే చివరి ఎన్నికలను కూడా మేము తెలుపుతున్నాం.